Hello friends, welcome to Jaya Daniel vlogs. ఈరోజు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మినప రాగి లడ్డు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ మినుముల్లో పొటాషియం, మెగ్నీషియం మరియు ఫైబర్ సమృద్ధిగా ఉండటం వల్ల బీపీని కంట్రోల్ చేసి గుండె ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడుతుంది. ఎముకలకు బలాన్ని ఇస్తుంది, రక్తహీనతను తగ్గిస్తుంది. పురుషుల్లో సంతానోత్పత్తికి, స్త్రీలలో బ్యాక్ పెయిన్స్ అలాంటివి తగ్గటానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. పెద్దవాళ్ళు మినుములు తింటే ఇనుమంత బలం అని కూడా అంటారు కదా. ఇక రాగులను తీసుకున్నట్టయితే ఆకలిని తగ్గిస్తుంది, షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది, మనం తిన్న ఫుడ్ ఫుడ్ త్వరగా జీర్ణం అవటానికి కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మొదట టూ కేజెస్ రాగులు, త్రీ కేజెస్ మినపప్పు నేను తీసుకున్నాను. ఈ రెండింటిని నీట్గా చెరిగి దానిలో ఏమీ లేకుండా నీట్గా చక్కగా చేసుకొని మొదటగా రాగులు, తర్వాత మినపప్పు వేరువేరుగా వేయించుకోవాలన్నమాట. నిజానికి వీటిని వేయించే విధానంలోనే దానికి మంచి ఎన్హాన్స్ వస్తుందన్నమాట. ఎలా పడితే అలా హైలో పెట్టేసి పని త్వర త్వరగా అయిపోవాలని మాత్రం అస్సలు చేయకూడదు. చాలా అంటే చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇంచుమించు ఈ ఫైవ్ కేజెస్ నాకు రోస్ట్ చేయటానికి ఫోర్ అవర్స్ పట్టింది. మీడియంలో పెట్టి చాలా స్లోగా వేయించాను అనమాట. రాగులు వేయించేటప్పుడు ఒక రెండు గుప్పిళ్ళ రైసు అండ్ కొంచెం ఉప్పు కూడా కలిపాను. తర్వాత వీటిని వేయించిన తర్వాత వేరువేరుగా వాటిని మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ చూడండి, మొదట రాగులంతా పౌడర్ చేశాను. తర్వాత మినపప్పుని ఇలా కొంచెం కొంచెం తీసుకొని మిక్సీలో వేసి పౌడర్ చేశాను అనమాట. మనం ఎక్కడ కంగారు పడినా కానీ, హడావుడిగా వేయించినా కానీ, పని త్వర త్వరగా అయిపోవాలి అని చెప్పి చేసినా కానీ ఇది మొత్తం కొలాప్స్ అయిపోతుంది, దాని ఒరిజినల్ టేస్ట్ రాదు. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, నేను వేయించేటప్పుడు కూడా ఐరన్ కడాయిలో వేయించాను అనమాట. ఐరన్ కడాయిలో వేయించడం వల్ల చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. మనం ఆ ఫ్లేవర్ను కూడా మనం ఫీల్ అవుతాం అనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ రెండింటిని కలిపేసి పౌడర్ చేసిన దాన్ని మొత్తం ఇలాగ మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎక్కడ ఈ త్రీ కేజెస్ మినప పిండిని, అలాగే టూ కేజెస్ రాగి పిండిని. తర్వాత నేను వన్ కేజీ బెల్లం తీసుకున్నాను. ఇవి పెద్ద పెద్ద బ్లాక్స్ కదా, ఆ బ్లాక్స్ని ఫస్ట్ చిన్న చిన్నగా కొట్టేసి ఆ చిన్న చిన్న బ్లాక్స్ని మిక్సీలో వేసి పల్స్ గ్రైండ్లో టూ త్రీ టైమ్స్ గ్రైండ్ చేశాను అనమాట. ఒక్కొక్క వాయిని two three times just pulse ఇచ్చి వదిలేయటమేను అనమాట. అలా చేస్తే ఇదిగోండి చూడండి, ఇలా మెత్తగా అయిపోయింది అనమాట. అది అలాగని డైరెక్ట్ గ్రైండ్ చేసామంటే కనుక గుజ్జుగా అయిపోద్ది, పల్స్లోనే గ్రైండ్ చేయాలి. తర్వాత లాస్ట్లో కొంచెం మినపప్పు ఉంచి దానిలో ఒక టెన్ టు ఫిఫ్టీన్ యాలకులు వేసి దాన్ని కూడా మిక్సీ చేసి దాన్ని ఈ పౌడర్లో నీట్గా కలిపేసాను అనమాట. నీట్గా కలిపేసి మొత్తం అంతా అది పొడి అంతా కలిసేటట్టు మరలా పిండి మొత్తాన్ని కలిపాను ఇలా నీట్గా. ఇలా కలిపేసి అంతా కలిసింది అని మనకు అనిపించినప్పుడు దానిలో నేను ఇంతకుముందు మనం ఏదైతే పౌడర్ చేసి పెట్టుకున్నామో బెల్లం పొడి, ఆ బెల్లం పొడిని యాక్చువల్గా బెల్లాన్ని నేను కేజీన్నర తీసుకున్నాను. ఇది కేజీన్నర పట్టలేదు, అంటే నేను షు తీపిని మోడర్నేట్గా పెట్టాను. అంటే మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా ఉండేలాగా వేసాను అనమాట. దానివల్ల ఒక కేజీనే పట్టింది. మీకు కావాలి అంటే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలా మొత్తం కలిపేసిన తర్వాత కేజీన్నర వన్ అండ్ హాఫ్ కేజీ నెయ్యి తీసుకున్నాను. ఈ నెయ్యి కూడా మనం ఇంట్లో చేసుకున్నదైతే ఇంకా చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. బయట మీకు అది అవైలబుల్గా లేకపోతే బయట ఉన్న దాంతోనైనా చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న నూనె ఇంట్లో ఉన్న నెయ్యి నెయ్యితో నేను చేశాను అనమాట. దీన్ని నీట్గా చక్కగా కొంచెం కొంచెం తీసుకొని దానిలో నెయ్యి యాడ్ చేస్తూ చక్కగా కలిపేసి చక్కగా కలిపేసి లడ్డూలు చుట్టుకోవటమేనండి. దీనిలో మీరు ఏది స్వీట్ చేసినా కానీ కొంచెం ఉప్పు వేయటం మర్చిపోకండి, ఎందుకంటే అది మన టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది. అలాగే కొంచెం నేను బియ్యం కూడా వేశాను. అంటే ఇవి మినుములు కదా, పంటి కింద పడి ఎక్కువ ఇది ఇది జిడ్డు జిడ్డు పంటికి అంటుకుపోకుండా ఉండేలాగా నేను కొంచెం ఒక రెండు గుప్పులు రైస్ కూడా వేశాను. ఇది ఇదండి. ఇలాగ మొత్తం అలాగే కొంచెం కొంచెం పిండి తీసుకొని కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటా లడ్డూలన్నీ ఇలా చేశానండి. సో ఇది ఎంత టేస్ట్గా ఉందంటే యాక్చువల్గా ఫస్ట్ టైం చేసే వాళ్ళకైనా సరే మీరు ఇలా చేసుకుంటే చాలా చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, అది ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను తీసుకున్నది త్రీ కేజెస్ మినపప్పు, టూ కేజెస్ రాగులు, వన్ కేజీ బెల్లం అండ్ అలాగే వన్ కేజీ నెయ్యి తీసుకున్నాను. నిజంగా మనకి లేడీస్కి ఎక్కువ బ్యాక్ పెయిన్స్ అలాంటి కాళ్ళ నొప్పులు అలాంటివి వస్తూ ఉంటాయి కదా. నిజంగా ఇది రోజుకొక లడ్డు తీసుకోవటం వల్ల చాలా ఆరోగ్యకరంగా ఉంటామన్నమాట. మనం ఎంత పని చేసుకున్నా సరే ఒక Weakness అనేది రాదు. Thank you friends, thank you so much.